ఆఫ్రికా వాళ్ళు రెగ్యులర్గా తినేది ఏంటంటే ఐటమ్ Ugali అంటారండి. అది తినే ముందర ముందర మనం చేతులు శుభ్రంగా ఉంచుకోవాలి, ఎందుకంటే శుభ్రత ముఖ్యం మనకి. ఇది వచ్చేసి ఒక చిన్న హోటల్ అండి. ఇక్కడ హోటల్ ఈ విధంగా ఉంటాయి. ఇది చేపల కూర వేడి చేస్తున్నారు. వేడి చేసింది వేడి చేయొచ్చా? ఏమైందిలే, బతికే అరవై సంవత్సరాల్లో, బతికే అరవై సంవత్సరాలు ఏం చేస్తాం చెప్పండి. వాళ్ళు కూడా తాగుతున్నారు ఆఫ్రికన్స్ కోకా కోలా, మనం తాగుతున్నాం. వచ్చేసింది వచ్చేసిందండి మనం Ugali. ఇది చేపల కూర, సుకుమా అంట, పాలకూర టైప్ అనమాట. చేత్తోనే తినేయడం, వీళ్ళు కూడా స్పూన్లు ఏమి వాడరు ఆఫ్రికాలో. బాగా కాలిపోతుందండి Ugali. మనం వేడి చేసిన చేపల పులుసు చూద్దాం ఎలా ఉంటుందో. చాలా బాగుందండి టేస్ట్. ఏదో అనుకున్నాను. దీన్ని ఉగాలిని ఇలా ముద్దలా చేసుకొని అలా తింటారంట. నేను అన్నం కలుపుకున్నట్టు కలుపుకుని తినేసిన. పెరుగు లాంటిది ఒకటి ఉంటుందండి, దాన్ని మజీవా అంటారంట ఇక్కడ. పొల్లంగా ఉంది, ఎన్ని రోజులు ఉంచారో ఏంటో ఇది. ఇది బాగుంది Ugali విత్ చేపల పులుసు, సుకుమా బాల. సో వీడియో నచ్చితే లైక్, ఉంటాను, బాయ్ బాయ్.